హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. అందరూ గణపయ్యకు పూజ చేసుకొని అన్ని విఘ్నాలు తొలగి ఆ గణపయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు నేను ఆ గణపయ్యకు పూజ చాలా బాగా చేసుకున్నాను. ప్రసాదాలు చలిమిడి, వడపప్పు, పానకం, పులిహార, సేమియా, పాలతాలికలు, ఉండ్రాళ్ళు ఇలా అన్ని రకాలు చేసుకొని ఆ స్వామికి దండం పెట్టుకున్నానండి. ప్రతి సంవత్సరం మా అపార్ట్మెంట్లో గణపయ్య నవరాత్రులు చాలా బాగా జరుగుతాయండి. ఈరోజు కూడా స్వామివారిని నిలబెట్టారు, పూజ జరుగుతుంది. మేమందరం కిందికి వచ్చి కూర్చున్నాము. ప్రతిరోజు చాలా బాగా సందడిగా జరుగుద్దండి. 9 రోజులు చాలా సందడి ఉంటుంది. సాయంత్రం ప్రతిరోజు ఇక్కడే టిఫిన్స్ కానీ భోజనాలు కానీ అంతా ఇక్కడే ఉంటుంది. 9 రోజులు 9 రకాల స్వీట్స్, 9 రకాల టిఫిన్స్ అన్ని రకాలు చేస్తారండి ఇక్కడే సాయంత్రం. ఈ 9 రోజులు పిల్లలు పెద్దలు అందరూ కూడా కిందే కూర్చుంటామండి. సాయంత్రం చక్కగా గేమ్స్ అని, ఆటలని, పిల్లల డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అని అన్నీ చాలా బాగా చేస్తారు. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ తప్పక చేయండి. జై గణేష. నమస్తే.
ప్రయుక్త భాద్రపదమాస పుణ్యఫల ప్రాప్త్యర్థం వర్షే వర్షే ప్రయుక్త శ్రీ వరసిద్ధి వినాయక దేవత ముద్దిశ్య శ్రీ వరసిద్ధి వినాయక దేవత ప్రీత్యర్థం నవరాత్రి మహోత్సవ ప్రారంభ కర్మణి ప్రథమ దివసే యావత్ శక్తి ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజాం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన.
సూర్యుడికి నమస్కారం చేసుకోండి. సూర్యాయ నమః అనుకోండి. అందరూ కూడా ఇక్కడ కూడా
అందరూ సూర్యాయ నమః అనుకోండి. సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. ఓం ఆకృష్ణేన సర్వమానో నివేశయంతమృతమత్యంచ హిరణ్యేన సూతారధేన దేవోజాతి భువనాని పశ్యన్నో అగ్నిందోతం వృణీమహే హోతారం విశ్వేదసం అస్యజ్ఞ సుకృతం తద్రుద్రాయ ప్రజోరసే మేధస్థాయ తందుషే ఓదేమ సంతముదే. సకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. నటేతరాతిభీకరం నబోధితార్కభాస్వరం నమత్సురారినిర్జరం నతారికాపదుర్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం. సమస్త
పిల్లలు అందరూ అడ్డం వచ్చేస్తారు.
మీరు కట్టండి తల్లి, పెద్దవాళ్ళని నేను కడతాను.
వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక.
కన్యమూల గణపయ్య శరణు.